నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్త వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా, జయ గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, ఏ దేవి అనుగ్రహం ఉంటే మనకి ఎటువంటి విషయంలోనూ లోటు ఉండదు. అటువంటి అద్భుతమైనటువంటి రూపమే సరస్వతి. లక్ష్మి కాదు, సరస్వతి.
సర్వ కళలకు మూలం ఆవిడే సరస్వతి.
సరస్వతి ఉంటే చాలు అన్ని రకాల, అంటే జ్ఞానము కదా మనకి, జ్ఞానం అంటూ ఉంటేనే కదా మనం సంపాదించుకోగలం ఏదైనా.
జ్ఞాన సంపదనిచ్చేది సరస్వతి అమ్మవారే.
యా యా
మనము సింగర్స్ని చూస్తాము, చక్కగా పాటలు పాడుతున్నారంటాం, సరస్వతి అనుగ్రహము.
సరస్వతి మాట్లాడటం.
మంచి యాక్టర్స్ని చూస్తాము, మాట్లాడే ఫిలాసఫర్స్ని చూస్తాము, చాలా చక్కగా, సరస్వతి అనుగ్రహమే. అన్ని విషయాల్లో కూడా ఒక టాలెంట్
అసలు బుద్ధి కరెక్ట్ గా ఉండాలంటే సరస్వతి అనుగ్రహం ఉండాలి కదా.
సరస్వతి అమ్మవారే.
బుద్ధి పాడైపోయే కదా రకరకాల సమస్యలు తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఆర్థిక పరమైన సమస్యలు వస్తున్నాయంటే మనం కరెక్ట్ గా ప్లానింగ్ చేసుకోవట్లేదు మన జీవితాల్లో.
అవును,
ఏ చేసుకుందాం, ఈఎంఐలు కట్టేద్దాం, ఈఎంఐలు కట్టేద్దాం, సరస్వతి అనుగ్రహం లేదు, అందుకే లక్ష్మి ఉండట్లేదు.
చాలా బాగా చెప్పావు, చాలా బాగా చెప్పావు. ఎందుకంటే వీళ్ళందరూ లక్ష్మీదేవి ఉంటే చాలా అనుకుంటారు.
చాలా అనుకుంటారు.
నేను అందుకే అనఘాష్టమి వ్రతంలో ఏం చెప్తాను పద్మిని, నువ్వు చూసావు సువాసిని పూజలో కూడా, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు కలిస్తేనే సక్సెస్.
చూసాను.
లేదు ఒకటే అమ్మవారు అని అంటే సరస్వతి అమ్మవారు అనుగ్రహం లేకపోతే నీ పిల్లలు విద్యలో వెనకబడతారు, నువ్వు కూడా ప్రోగ్రెస్ ఉండదు. అంటే ఎవరి జీవితాల్లో అయినా ఆ ప్రోగ్రెస్ అనేది తగ్గుతూ ఉంటూ ఉంటుంది అనమాట.
ఈ సరస్వతి లక్ష్మిల గురించి చాగంటి వారు ఒక విషయం చెప్పారు, చెప్పనా?
తప్పకుండా.
భలే ఇన్స్పైరింగ్ గా అనిపిస్తుంది.
ఏమని చెప్పారు?
ఎవరైనా కానీ ఇప్పుడు లక్ష్మి ఏమంటే మీరు బాగా డబ్బులు సంపాదిస్తున్నట్టున్నారు, ఫుల్గా ఇల్లులు కొనేసారు, అది కొనేసారు, ఇది కొనేసారు అంటే ఊరుకోండి, మా దగ్గర డబ్బులు ఏమున్నాయి, ఏమీ లేదు, ఏదో అప్పులు తీసుకొని కట్టామంతే, ఎలా వెళ్తుందో ఏంటో తెలియదు. అది లక్ష్మిని బహిర్గతం చేయడానికి ఇష్టపడరు. అదే సరస్వతి పుత్రులు అనుకోండి, మీకే పెద్దగా జ్ఞానం లేదండి, మీకేం తెలియదు అంటే ఊరుకోండి, నేనేం చదివానో మీకు తెలుసా అని చెప్పి సరస్వతిని బహిర్గతం చేస్తారట
ఇష్టపడు అందరూ చాలా మంది బహిర్గతం. చాలా చక్కటి విషయం అది, చాలా చక్కటి విషయం.
కదా. అసలు నాకు ఎంత మనసుకి హత్తుకుందంటే, సరస్వతి అలా ఎప్పుడు బయటకి బాహాటంగా మనం చెప్పుకోగలం, లేకపోతే అసలు చెప్పుకోక్కర్లేదు.
అవును.
మనం మాట్లాడే మాటని బట్టి సరస్వతి అనుగ్రహం ఉందో లేదో తెలుస్తుంది.
అసలు మనం మాట్లాడే మాట నీకు సరస్వతి అనుగ్రహం ఉంది పద్మిని, వాగ్దేవి అని పిలుస్తుంటావు కదా.
<laughs> యా.
అలాగే ఒకరు పాటలు పాడినా మనం వింటున్నామంటే వాళ్ళు కూడా సరస్వతి దేవి అనుగ్రహం ఉంది. ఎంత చక్కటి గేయం.
రైట్.
ఒక్కోసారి మనం మనసు బాగాలేనప్పుడు ఏం చేస్తాం, పాటలే వింటాం.
యా. అసలు అందరికీ ఉండాలి సరస్వతి అనుగ్రహం, వీరికి వారికి అని కాదు కదా.
సరస్వతి అందరికీ సరస్వతి అమ్మవారు అనుగ్రహం.
మరి ఎట్లా అక్క పిల్లలకి ప్రత్యేకంగా వాళ్ళకి డెఫినెట్ గా పిల్లలు ఏంటంటే సరస్వతిని ఓన్లీ పిల్లల కోసం లేకపోతే అక్షరాభ్యాసం అప్పుడు మాత్రమే అనే దాని రీతిలో పెట్టేశారు. కానీ ఆవిడ అనుగ్రహం జీవిత పర్యంతం కావాలి కాబట్టి.
ప్రతి స్త్రీ కూడా సరస్వతి అమ్మవారిని కూడా తలుచుకోవాలి, ఆవిడ నామస్మరణ కూడా చేయాలి.
రైట్
ఒక స్త్రీ తెలివిగా ఉంటేనే కుటుంబం చాలా ఉన్నత స్థితికి వెళ్తుంది.
రైట్.
ఆ పాత్ర మహిళల చేతిలోనే ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్ అక్క.
అందుకే ప్రతి ఇంట్లో అమ్మ కూడా సరస్వతీ దేవితో సమానం, సరస్వతీ దేవిని ధ్యానించాలి, పూజించాలి అని నేను కోరుకుంటున్నాను.
రైట్. <laughs>
ఎందుకంటే ఆ తల్లి జ్ఞానమే పిల్లలకు వస్తుంది. ఈ రోజు పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నారంటే ఆ తల్లి నేర్పించిన నడవడిక వల్ల, ఆ తల్లి పెంచిన తీరు వల్ల, ఆ తల్లి ఇంప్లిమెంట్ చేసిన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించడం వల్ల ఆ తల్లి చేతిలోనే పాత్ర ఉంటుంది.
ఎగ్జాక్ట్.
కాబట్టి ప్రతి తల్లి కూడా సరస్వతీ దేవితో సమాన శక్తి స్వరూపిణి అమ్మవారిని కూడా గుర్తించుకోవాలి.
రైట్ రైట్. ఎంత పిల్లలు అగ్రెసివ్ గా ఉన్నా క్రమేపీ సరస్వతి అనుగ్రహం ఉంటే గనుక మెల్లమెల్లగా మెల్లమెల్లగా మార్పు అనేది వస్తుంది. వినయం ఖచ్చితంగా వస్తుంది, వినయం.
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
అట్లా పిల్లలకి వినయం రావాలన్నా సరస్వతి అనుగ్రహం పరిపూర్ణంగా రావాలి అని అంటే ఎట్లా అమ్మవారిని ఎలా కొలవమంటారు?
ఎలా అంటే పద్మిని, చాలా అంటే డల్ స్టూడెంట్స్ ఉన్నా, లేజీగా ఉన్నా వాళ్ళు మూలా నక్షత్రం రోజు సరస్వతి అమ్మవారిని పూజించాలి. ఎప్పుడు మూలా నక్షత్రం వస్తుందో చూసుకొని నెలకోసారి సరస్వతి అమ్మవారిని పూజించాలి.
నెలకో మారు వస్తుంది.
లేదా శుక్రవారం అయినా సరే, శుక్రవారం రోజైనా సరే సరస్వతి అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ, నేను చెప్పిన ఈ స్తోత్రాలతో ధ్యానం చేసుకుంటూ, తెల్లటి పుష్పాలతో పూజిస్తూ, తెల్లటి నైవేద్యం అమ్మవారికి సమర్పిస్తే, అంటే క్షీరాన్నం కానీ ఇంకేదైనా, అమ్మవారికి కొబ్బరన్నం కూడా చాలా ఇష్టం పెడతాం, కొబ్బరన్నం కూడా చాలా ఇష్టం, అదైనా నైవేద్యంగా పెట్టుకొని ఈ స్తోత్రాలు చదువుకోవచ్చు.
ఓకే. అవునా? తప్పకుండా మరొకసారి.
లేదంటే కొబ్బరికాయ కొట్టి అయినా సరే చేసుకోవచ్చు.
రైట్. మరి ఆ స్తోత్రం ఒకసారి ఇప్పుడు నేర్చుకుందాం
సింపుల్గా పిల్లలకి తెలివితేటలు విద్యాబుద్ధులు రావాలంటే ఓం శారదాయే నమః అని ప్రతిరోజు 108 సార్లు ఓం శారదాయే నమః అని చదివిస్తూ పిల్లల చేత మళ్ళీ ఒక 9 సార్లు ఓం వాగేశ్వరి శ్రీం క్లీం, ఓం వాగేశ్వరి శ్రీం క్లీం, అంతే.
అని పిల్లల చేత చదివించాలి. అంతే, సింపుల్.
సింపుల్, పిల్లల కోసం అని ఇస్తున్నాను ఈ రెండు కూడా. ఓం వాగేశ్వరి శ్రీం క్లీం, ఓం వాగేశ్వరి శ్రీం క్లీం, ఓం వాగేశ్వరి శ్రీం క్లీం. అది ఓం శారదాయే నమః, ఓం శారదాయే నమః, ఓం శారదాయే నమః.
ఈ వాగేశ్వరి మంత్రం చదవటం వల్ల మనం మాట్లాడే వాక్కు, మనం మాట్లాడే ప్రతి స్పీచ్, ఇప్పుడు చాలా మంది పిల్లలకి మాటలు రావట్లేదు పద్మిని, వాళ్ళతో ఈ మంత్రం అనిపిస్తే ఖచ్చితంగా మాటలు వస్తాయి.
అవును అవును అవును. వినిపించటం లేదంటే తల్లి చదువుతూ ఉంటే.
వినిపించటము నెమ్మదిగా నెమ్మదిగా ఈ వాగేశ్వరి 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 ఓం వాగేశ్వరి అని అనిపించాలి. ఓంకారం అందరికీ నేర్పిస్తాం కదా, ఓం అనమ్మ లోపలైనా అనుకో అని. అప్పుడు సరస్వతీదేవి ఇన్వోక్ అవుతుంది మనలో. మనలో అమ్మవారు ఇన్వోక్ అయితేనే కదా మనకి స్పీచ్ వచ్చేది, మాట వచ్చేది. ఆ స్తంభన అంటే నిలిచిపోయిన దాన్ని బయటకు తీసుకొస్తుంది అనమాట అమ్మవారిని. అందుకే ఈ మంత్రం చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మా పిల్లలు మాట్లాడట్లేదు, మా పిల్లలకి సరిగ్గా మాటలు రావట్లేదు, ఆటిజం ఉంటుంది అని.
ఆటిజం ఉంది.
వాళ్ళందరూ కూడా ఈ రెండు స్తోత్రాలు చాలా సింపుల్ స్తోత్రాలు చదువుకుంటే చక్కటి ఫలితాలు సరస్వతి అమ్మవారు ఇస్తారు. విద్యా బుద్ధులు కలుగుతాయి, వాక్ వస్తుంది, అన్నీ
వాక్కులో వాక్కు వచ్చేయటమే కాదు, నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడేయటమే కాదు, దానికి శుద్ధి, అది శుద్ధంగా ఉండాలి. ఆ మాట ఏదైతే ఉందో డెఫినెట్ గా వాక్ శుద్ధి ఉండాలి.
వాక్ శుద్ధి ఉండాలి అంటారు. వాక్కు దోషాలు చాలా అయిపోయాయి అంట ఇప్పుడు కలియుగంలో. వాక్కు దోషాల వల్ల చాలా చాలా చెడు స్పందనలు వస్తూ ఉన్నాయి వాయువు నుంచి అని స్వామి చెప్తూ ఉన్నారు. అది అలా చేయాలి అని అంటే ఈ వాక్కు దోషాలు పోవాలంటే నువ్వు మాట్లాడే మాట కరెక్ట్గా ఉండాలి, నామజపం చెయ్యాలి అని చెప్తూ ఉన్నారు స్వామి.
మార్చుకోవాలి. రైట్,
అందుకే ఈ నామజపాలన్నీ కూడా చేసుకోవాలి.
డెఫినెట్లీ. సరస్వతి అనుగ్రహం లోపించింది చాలా మందిలో అని చెప్పుకోవచ్చక్క. ఎందుకంటే కొంత కూడా విఘ్నత లేకుండా, కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా, ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు దేవుడి గురించి మాట్లాడుతున్నాం, మొన్న ఒక కమెంట్ ని చూసాను, చాలా అసలు అంత నీచాతి నీచంగా ఎలా పెట్టిందో ఆవిడ కమెంట్.
ఏం కమెంట్ అది?
చదవటం కొంచెం ఇబ్బందికరమే కానీ ఒకసారి అయినప్పటికీ ఒకసారి చదువుతాను. అంటే ఎంత నీచంగా ఉన్నాయంటే ఆలోచనలు, మన ఆలోచనలే మన మాట రూపంలో బయటకు వస్తాయి కదా. నేను కూడా రిప్లై
మనం ఏదైతే ఆలోచిస్తామో అదే చెడు ప్రభావాలు, చెడు స్పందనలు అంటారు.
యా అందులో ఆవిడ పెట్టిన కమెంట్ ఏంటంటే, ఆవిడ ఆయన నాకు తెలీదు, జై రామ్ 5254 అనే అకౌంట్ నుంచి, మాకు పరిహారాలు చెప్పటమేనా, మీరు పాటిస్తారా? స్మాల్ డౌట్, మీరు బాధలు, మీకు బాధలు లేవా, రోగాలు లేవా? మీకు రోగాలు బాధలు కలగాలి నేను కోరుకుంటున్నా, అప్పుడు కానీ ఉచిత సలహాలు ఆపరు, కష్టాలు రావాలి మీ ఇద్దరికి. అంటే నేను ఇంకొక గెస్ట్ ఉన్నారనమాట, మీ ఇద్దరికి కిడ్నీలు లివరు పాడైపోవాలి.
అంత ఘోరంగా మాట్లాడుతున్నారా? ఏం పర్వాలేదు, ఆయన అలా మాట్లాడి మీ కర్మల్ని ఆయన తీసేసుకుంటున్నారు.
డెఫినెట్లీ
భగవంతుడు ఏం చెప్పారనంటే, నువ్వు ఒకరి గురించి మాట్లాడుతున్నప్పుడు, ఒకరి గురించి చెడు కమెంట్స్ పెడుతున్నప్పుడు నీ ఆలోచన విధానం ఏమైంది? మరి నువ్వెందుకు ఈ వీడియో చూస్తున్నావు? నువ్వెందుకు ఈ విధంగా కమెంట్ చేస్తున్నావు?
డెఫినెట్లీ. అంటే ఎంతో కొంత మార్పు రావాలి జీవితంలో, ఒకటి కాకపోతే ఒకటైనా చేసుకుంటారు, లేకపోతే ప్రతిసారి ప్రకృతి అందిస్తూనే ఉంటుంది మనకి రకరకాల తిథుల రూపంలో, మంచి మంచి కాంబినేషన్స్ రూపంలో అందిస్తూ ఉంటుంది.
అవును,
ఎంతో కొంత ప్రయత్నిస్తున్నాం మనం కూడా మన ఛానల్ ద్వారా.
మనం ఏం చేస్తున్నామో ఏకాదశి తిథిని వినియోగించుకోండి, అష్టమి తిథిని వినియోగించుకోండి, చిత్తా నక్షత్రాన్ని వినియోగించుకోండి, మూలా నక్షత్రాన్ని వినియోగించుకోండి అని చెప్తున్నాం.
ఎంత బ్రెయిన్ వాష్ జరిగింది బ్రిటిషర్స్ కాలంలో మనం చూసుకుంటే, ఎంత బ్రెయిన్ వాష్ జరగకపోతే సండే నాన్ వెజ్ తినటం అనేది ఇంట్రడ్యూస్ చేశారు ఈ బ్రిటిషర్స్.
ఈ భారతీయులు చాలా శక్తివంతులుగా తయారవుతున్నారు, వీళ్ళకి చాలా వాక్శుద్ధి అనేది పోవాలి, వీళ్ళు ఈ మద్య మాంసాదులు తింటేనే వాక్శుద్ధి అనేది పోతుంది అని వాళ్ళు ప్రణాళిక వేసుకొని ఆదివారం హాలిడే అని తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చారు.
యా అని ఇవన్నీ తీసుకొచ్చారు. యా యా తీసుకొచ్చారు. యా డెఫినెట్లీ దీని నుంచి బయటపడాలంటే ఇంకెంత మనకి మనం చెప్పుకోవాలి, మనం ఎంత బ్రెయిన్ వాష్ చేసుకోవాలి. బాబు ఈ తిథికి స్పెషాలిటీ ఉంది, చేసుకోండి చేసుకోండి చెప్పగా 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 ఎప్పుడో ఒకసారి మనస్సు దాన్ని పట్టుకుంటుంది అన్న ఉద్దేశంతో చేస్తుంటే ఇట్లాంటి మాటలు ఇట్లా అసలు ఇంత నీచంగా మాట్లాడతారా అని అనిపిస్తుంది.
పట్టుకుంటుంది.
సరస్వతి కటాక్షం లేదు, ఎటువంటి పరిస్థితుల్లో లేదు.
లేదు లేదు, వాళ్ళకి లేదు లేదు. వాళ్ళకి ఏంటంటే మీ కర్మ దోషాలు వాళ్ళు తీసుకుంటున్నారు.
సో <laughs>
వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అని అంటే వాళ్ళ నాలుకతో వాళ్ళు మీ కర్మ దోషాల్ని శుభ్రం చేస్తున్నారు. వాళ్ళకి చక్కగా కృతజ్ఞతలు చెప్పుకొని అలాంటి <laughs> అలా అనుకోవాలి.
రైట్ రైట్ అలా అనుకోవాలంతే. మార్పు రావాలి, వాళ్ళ జీవితంలో కూడా మార్పు రావాలి.
అంటే స్వామి గురువు చెప్పింది అదే పద్మిని, గురువు చెప్పింది అదే. దీనికి ఉదాహరణ కూడా చెప్పారు. ఎప్పుడైతే నువ్వు ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నావో వాళ్ళ దోషం నీకు వస్తుంది.
రైట్
ఎదుటి వ్యక్తిని నువ్వు దూషిస్తున్నావో, ఎదుటి వ్యక్తిని నువ్వు అంటున్నావో, నీ నోటితో వాళ్ళ కర్మల్ని నువ్వు తీసుకొని శుభ్రపరుస్తున్నావు, ఆ కర్మలు నీకు అంటుకుంటాయి అని చెప్తున్నారు.
రైట్ రైట్. ఎందుకు వెళ్ళడం, ఒకళ్ళ జోలికి వెళ్ళడం ఎందుకు, స్వామి అనుగ్రహాన్ని పోగొట్టుకోవడం ఎందుకు? ఎనీవేస్ ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడితే మైండ్ పాడైపోతుంది.
అసలు ఈ నెగిటివ్ కమెంట్స్ పెట్టే వాళ్ళందరికీ నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చకపోతే చూడటం మానేయండి. మీరు కూడా అంత సమయం తీసుకొని ఈ కమెంట్ పెట్టాల్సిన అవసరం లేదు.
రైట్ రైట్
ఆ సమయం మీరెందుకు వేస్ట్ చేసుకుంటున్నారు? మీకు నచ్చలేదనుకో చూడటం మానేయండి. మీరెందుకు టైం తీసుకొని కమెంట్ పెడుతున్నారు పాపం.
రైట్. అంటే లేదు కదా, ఏదో ఒక రూపంలో అక్కస్సు, ఏదో ఒక రూపంలో బయటికి వెళ్ళిపోవాలి కదా, మనం దొరుకుతున్నాం. ఎనీవేస్ I don't care, ఎందుకంటే మనం స్వామి గురించి చెప్తున్నాము, మనం స్వామి ఇదిలో ఉన్నాము.
అంతే,
డెఫినెట్ గా ఎంతో కొంత నేనైతే ఆ ప్రయాణంలోనే ఉన్నాను, స్వామి చూసుకుంటారు.
మనందరం అదే ప్రయాణంలో నడుస్తూ ఉన్నాము.
Right right
పొద్దున లేచిన కానించి రాత్రి వరకు కూడా ప్రతి ఒక్కరికి ఈ తిథి వస్తుంది చేసుకోండి, లేదా ఈ విధంగా చేసుకోండి అని చెప్తున్నాము.
right right
దానివల్ల ఎంతమందికి ఉపయోగాలు జరిగాయో కూడా మనకి కమెంట్స్ రూపంలో పెడుతున్నారు, స్వయంగా ఫోన్లు చేస్తున్నారు.
definite అవును <laughs> డెఫినెట్లీ.
మీకు జరగలేదంటే మీ కర్మ ఎంత ఎక్కువ ఉందో.
చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేశారక్క, కృతజ్ఞతలు. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.